నమస్తే, welcome to S K nine news.
ఓహో సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. వేశాడు వెలుగు బాట, పేదోళ్ళ గెలుపు బాట, చేశాడు మంచి నట, ఇంటికొక్క ప్రగతి తోట, వేదాము ఫ్యాను కిక్క, కూటమి పరుగు పెట్ట. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని జలములు.